Montha తుఫాన్ తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. దీని ప్రభావంతో కోస్తాంధ్రలో భారీ వానలు పడుతున్నాయి. తీవ్ర వాయుగుండం కాసేపట్లో వాయుగుండంగా బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మొంథా తుఫాన్ తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. దీని ప్రభావంతో కోస్తాంధ్రలో భారీ వానలు పడుతున్నాయి. దానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సింహాచలం ఆలయంలో వర్షపు నీటి ఉధృతి ఏ స్థాయిలో ప్రవహిస్తోందో ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతోంది. భారీ ఎత్తున వర్షాలు కురుస్తూ ఉన్నాయి. తీవ్ర వాయుగుండం మరి కాసేపట్లో వాయుగుండంగా బలహీనపడే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో భారీ వర్షాల ఎఫెక్ట్ ఉండబోతోంది. ప్రస్తుతం మనం సింహాచలానికి సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాం. సింహాచలం మెట్ల దారి నుండి పెద్ద ఎత్తున వర్షపు నీరు ఏ స్థాయిలో ప్రవహిస్తోందో చూస్తున్నాం. కొన్ని కొన్ని రాళ్లు కూడా విరిగిపడిన దృశ్యాలు కూడా ఆ మెట్ల మార్గానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. రాగల ఇరవై నాలుగు గంటల పాటు ఈ ఎఫెక్ట్ ఉండబోతోంది. తీవ్ర వాయుగుండంగా మొంథా తుఫాన్ బలహీనపడింది. ఈ వర్షాల నేపథ్యంలో సింహాచలం ఆలయ పరిసరాల్లో ఏ స్థాయిలో వర్షపు నీరు ప్రవహిస్తోందో చూస్తేనే అర్థమవుతోంది. ప్రస్తుతం ఈ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. అనకాపల్లి జిల్లాకు సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాం. భారీ వర్షాల నేపథ్యంలో వాగు చాలా ఉధృతంగా ప్రవహిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. దీంతో పెద్ద ఎత్తున ఆ సమీప గ్రామాల ప్రజలు ఆ ఆ ఊరు దాటడానికి, ఆ వాగు దాటడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్న దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ పెద్ద ఎత్తున భారీ వర్షాలు, ఈ తుఫాను దాటికి పెద్ద ఎత్తున వర్షాల నేపథ్యంలో ఆ సమీపంలోని వాగులన్నీ కూడా చాలా ఉధృతంగా ప్రవహిస్తున్న విజువల్స్ కనిపిస్తూ ఉన్నాయి. విశాఖ జిల్లాకు సంబంధించిన తాడిగూడ జలపాతం రహదారికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ రహదారి కొట్టుకుపోయిన విజువల్స్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఆ వర్షం భారీగా కురుస్తూ ఉంది. వరద ఉధృతి పెద్ద ఎత్తున కనిపిస్తోంది. దీంతో ఆ తాడిగూడ సంబంధించిన రహదారి తెగిపోయిన దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది అరకు ప్రాంతానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. తాడిగూడ జలపాతం రహదారి తెగిపోయింది. దీంతో ఆ సమీప ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తర్వాత తాజా పరిస్థితిని అందించేందుకు మా ప్రతినిధి జార్జ్ సిద్ధంగా ఉన్నారు. జార్జ్,
ఎస్, Montha తుఫాన్ అనేది తీరం దాటినప్పటికీ దాని ప్రభావం మాత్రం తగ్గలేదు, అంతకంతకు పెరుగుతూ ఉన్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల నుంచి ఎడతెరపు లేకోకుండా విస్తారంగా అయితే వర్షాలు అనేవి చాలా చోట్ల కురిశాయి. ముఖ్యంగా విశాఖ జిల్లాలో దాదాపుగా ఇరవై ఒక్క సెంటీమీటర్లకు పైగా వర్షపాతం అనేది నమోదైంది. అంతేకాకుండా ఉమ్మడి విశాఖ జిల్లాలో చూసుకున్నట్లయితే కనుక అటు అనకాపల్లి జిల్లా అయితేనేమి కానీ, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితేనేమి కానీ చూసుకున్నట్లయితే కనుక అత్యధిక వర్షపాతం అనేది నమోదవుతూ వస్తూ ఉంది. అయితే ఉదయం నుంచి సైతం కూడా ఎడతెరిపి లేకోకుండా వర్షాలు అనేవి కురుస్తూ ఉన్న నేపథ్యంలో మొత్తం కూడా అంటే జలాశయాలు, కాలువలు, నదులు, రిజర్వాయర్లు, అంతేకాకుండా వాగులు, వంకలు అన్నీ కూడా పొంగి పొర్లుతూ ఉన్న పరిస్థితి, మొత్తం కూడా నీటితో నిండిపోయాయి. చాలా చోట్ల కూడా ఇళ్లలోకి నీరు అనేది చొచ్చుకుపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏజెన్సీ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక చాలా చోట్ల ఈ వాగులు, వంకలు పొంగి పొర్లుతూ ఉంటూ బ్రిడ్జిలు సైతం కూడా కొట్టుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. ఆ నేపథ్యంలోనే దాదాపుగా తాడిగూడ రహదారికి సంబంధించి అది మొత్తం కూడా కొట్టుకుపోవడంతో నలభై ఐదు గ్రామాలకు రాకపోకలు అనేవి నిలిచిపోయాయి. ఇందులో భాగంగా అంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు అనేవి చోటు చేసుకోకుండా ఉండేందుకు ముందస్తు చర్యల్లో భాగంగా అక్కడ రాకపోకలన్నింటిని కూడా పోలీసుల పహారా మధ్య నిషేధించారు. ఆ ఉధృతి తగ్గిన తర్వాతే రాకపోకలు అనేవి పెడతామంటూ కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఉదయం నుంచి కూడా గాలుల తీవ్రత అనేది అత్యధికంగా వస్తూ ఉన్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఉదయం నుంచి కూడా గాలుల వేగం దాదాపుగా ఆ నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉన్నాయి. ఒక సమయంలో దాని పరిధి సైతం కూడా పెరుగుతూ ఉన్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. అంతేకాకుండా ఇటు ఈదురు గాలులతో కూడిన వర్షాన్ని సైతం కూడా నమోదవుతుంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక జలాశయాల్లో మొత్తం కూడా ప్రమాదకర స్థాయికి నీటి మట్టాలు అనేవి చేరాయి. ఈ నేపథ్యంలోనే వేల కొద్ది నీటిలన్నింటిని, క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ వర్షం అనేది ఆగటం లేదు. ఎందుకంటే అత్యధికంగా వర్షపాతం అనేది ఈ ఉత్తరాంధ్ర జిల్లా ప్రాంతాల్లోనే ఎక్కువగా నమోదవుతుంది. ముఖ్యంగా ఇటు విశాఖ జిల్లాతో పాటు అటు అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాల్లో ఈ వర్షపాతం అనేది ఎక్కువగా నమోదైంది. ఈ క్రమంలోనే ఆ ఇటు వాగులు వంకలు అనేవి పొంగు పొర్లుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు చోడవరం గ్రామంలో చూసుకున్నట్లయితే లక్ష్మీపురం గ్రామంలో అన్ని కూడా చెరువులన్నీ కూడా నదుల్ని తలపిస్తూ ఉన్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున అక్కడ నీటి ప్రవాహం అనేది చేరిన నేపథ్యంలో అక్కడ సైతం కూడా ఆ రాకపోకలు అనేవి నిషేధించారు. మరొక వైపు శారదా నది సైతం కూడా పొంగి పొరలుతూ ఉంది. అక్కడ సైతం కూడా రాకపోకలు అనేవి నిషేధించడం జరిగింది. కొన్ని గ్రామాల్లో సైతం కూడా కొన్ని నీళ్ళలోకి అంటే ఇళ్లలోకి నీళ్లు వచ్చి చేరుతూ ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా అక్కడ ఉన్న స్థానికులు సైతం కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ ఇళ్లలోకి పాములు చొచ్చుకు వస్తూ ఉన్నాయి, అధికారులు చర్యలు చేపట్టాలంటూ కూడా చెప్తూ ఉన్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఇంకా ఇది ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక భద్రాచలానికి యాభై కిలోమీటర్లు, ఖమ్మానికి వంద కిలోమీటర్ల దూరంలో కదులుతూ ఉంది. మరి కొద్ది గంటల్లోనే ఇది క్రమంగా బలహీనపడి వాయుగుండంగాను, ఆ తర్వాత రేపు అల్పపీడనంగాను మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తూ ఉంది. అయినప్పటికీ దీని ప్రభావంతో ఆ మొత్తం ఇక్కడ శ్రీకాకుళం జిల్లా నుంచి ప్రకాశం వరకు కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఆయా ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక తొమ్మిది సెంటీమీటర్ల నుంచి దాదాపుగా పదిహేడు సెంటీమీటర్లు లేదా ఇరవై సెంటీమీటర్లు ఒకటి లేదా రెండు చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. చాలా చోట్ల కూడా మోస్తారు నుంచి మరికొన్ని భారీ వర్షాలు సైతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతూ ఉంది.
George,
మరి ముఖ్యంగా ఇక తీరం వెంబడి అత్యధికంగా గాలులు వీస్తూ ఉన్నాయి. అలల ఉధృతి సైతం కూడా పెరుగుతూ వస్తూ ఉంది. కాబట్టి మత్స్యకారులు ఎవరూ కూడా రాగల రెండు రోజుల పాటు కూడా వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు అయితే జారీ చేశారు.
right, thank you George.